మరో వారం రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ జరగబోతుంది. అభ్యర్థులు, కార్యకర్తలు, ఆ పార్టీల అభిమానులు వాళ్ళు పిచ్చ టెన్షన్లో ఉన్నారు. కానీ పార్టీల అధ్యక్షులు, అందులో ముఖ్య నాయకులు మాత్రం సరే, జగన్మోహన్ రెడ్డి గారు అయితే యూకే, ఫ్రాన్స్, స్విట్జర్లాండ్ టూర్కి వెళ్ళారు, ఓపెన్గా వెళ్ళారు, విమానాశ్రయాలు దిగారు, వీడియోలు షేర్ చేశారు, ఫోటోలు షేర్ చేశారు, ఇది కనిపిస్తుంది. మిగిలిన పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారో గోప్యత, నారా లోకేష్ ఎక్కడున్నారో, ఏ కంట్రీలో ఉన్నారో తెలియదు, అసలు పవన్ కళ్యాణ్ ఏ రాష్ట్రంలో ఉన్నారో, ఏ దేశంలో ఉన్నారో అది తెలియదు. ఫుల్ గోప్యత పాటిస్తూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు 28 తర్వాత, 28 లేకపోతే 31 మొత్తం మీద తిరిగి వస్తారని చెప్పి సమాచారం అయితే ఆయన టూరు పోకముందే ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళ పార్టీ కార్యకర్తలు అంటే కింది స్థాయి నాయకులు కూడా వాళ్ళ పార్టీ ఆఫీస్కి ఫోన్ చేసి సార్ సార్ ఎప్పుడు వస్తున్నారు సార్ అని చెప్పి అడుగుతున్నారట. అంటే కౌంటింగ్ దగ్గరకు వస్తుంది, వీళ్ళేమో ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు. రాష్ట్రంలో ఉంటే ధైర్యం ఉంటుంది కదా అని మైట్ బి వాళ్ళ కార్యకర్తలకు ఆశ కావచ్చు. సార్ ఎప్పుడు వస్తున్నారు సార్ సార్ అని అడిగితే ఏమన్నాయా మాకు తెలియదా అంటున్నారట. ఫుల్ గోప్యత, ఎక్కడికి పోయారో తెలియదు, ఎక్కడికి పోయారో తెలియదు, ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు, ఎప్పుడు తిరిగి వస్తారో తెలియదు. చివరికి వాళ్ళ పార్టీ వాళ్ళతో మాట్లాడాలి అన్న వాళ్ళ సెల్కో వేరే సెల్కో చేస్తే ఎక్కడున్నారో తెలిసిపోతుందని పార్టీ ప్రధాన కార్యాలయానికి పిలిపించి మరీ మాట్లాడుతున్నారు. ఇంత గోప్యత దేనికోసమో అర్థం కాదు. అండ్ ఇప్పుడు ఎప్పుడు తిరిగి వచ్చేది తెలియడం లేదు. వాళ్ళ పార్టీ వాళ్ళే ఫోన్లు చేసి సార్ ఎప్పుడు వస్తారు సార్ సార్ అని అడిగినా వాళ్లకు దిక్కు దివానా లేదు. అయితే నాకు అసలు అర్థం కాని విషయం ఏంటి అంటే ఇంత గోప్యత ఎందుకు పాటిస్తున్నారు? దీని వెనకలు ఏమైనా ఉందా? లేదు అంటే ఇంక నిజంగా ఎంత వ్యక్తిగత పర్యటన అయితే మాత్రం చెప్పరా ఎక్కడున్నారని? అసలు అర్థం కావట్లేదు నాకు కాదు, టీడీపీ వాళ్ళకి అర్థం కావట్లేదు what is what అన్న సంగతి. సార్ చంద్రబాబు ఏడున్నా కూడా ఏదో ఒక లేఖ రాస్తున్నాడో ఇంకేదో అని చెప్పి చెబుతున్నారు. మరి ఎవరు లేఖలు రాస్తున్నారో చంద్రబాబు పేరు మీద ఏమన్నా ఒక సంతకం పెట్టేసి పోయింటే అవి ఏమైనా పంపిస్తున్నారో పార్టీ ఆఫీస్లో? చంద్రబాబు ఏడున్నా కూడా వీడియో కాన్ఫరెన్స్లో అవి ఇవి జూమ్ మీటింగ్స్, వర్చువల్ మీటింగ్స్ పెట్టి హడావిడి చేసే వ్యక్తి అసలు ఎక్కడే కూడా మనిషే ఏడున్నాడో జాడ కూడా కనిపించట్లేదు.
ఏడున్నాడో జాడ కూడా కనిపించట్లేదు. వాళ్ళ పార్టీ నాయకులు ఇంక ఎంక్వైరీ చేయడం మొదలెట్టారు. పోయినప్పుడు ఎప్పుడో చెప్పారు 5 రోజులేనని. ఆయన ఎప్పుడో పోయారు, ఇప్పుడు 5 రోజులు కాదు వారం దాటిపోయి ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. అసలు ఇంత ప్రజాక్షేత్రంలో ఇంత పెద్ద నాయకుడు ఎక్కడున్నారో ప్రజలకు వాళ్ళ పార్టీ నాయకులకి కానీ తెలియనంత సీక్రెట్ ప్లేస్లో ఉన్నారంటే దీని ఉద్దేశం ఏంటి మాస్టరు?